రాబోయే వర్షాకాలంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అన్ని చర్యలు చేపట్టడం జరుగుతున్నదని వరంగల్ పశ్చిమ MLA NAINI రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండ నయీంనగర్ ప్రాంతంలోని పెద్దమోరిని రాజేందర్ రెడ్డి సందర్శించి నాలా పనులను పరిశీలించి నాలా విస్తీర్ణం, సైడ్ వాల్స్, పెద్దమోరి బ్రిడ్జి విస్తీర్ణం, పైపు లైన్ ఏర్పాట్లు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా వర్షాకాలంలో నయీంనగర్ ప్రాంత ప్రజలు వరదలతో ముంపుకు గురై ఎన్నో బాధలు, అవస్థలు, ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు ఎదుర్కొంటున్నారని, మరోసారి వర్షాకాలంలో ఎలాంటి నీటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టడం జరుగుతున్నదని MLA తెలిపారు. కార్యక్రమంలో డీఈలు, ఏఈలు, PCC సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, నల్ల సత్యనారాయణ, పల్లె రాహుల్ రెడ్డి, మహమ్మద్ ముస్తాక్ నేహాల్, కొండుక ప్రదీప్ కుమార్, తడక సుమన్, బాలు నాయక్, నిఖిల్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
రీసెంట్గా హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో కలెక్టర్ గారు మరి అందరం కలిసి కూర్చొని కూడా రివ్యూ నిర్వహించడం జరిగింది. సమ్మర్లో వాటర్ సమస్య రాకుండా ఉండటానికి, రెండోది వర్షాకాలం రాబోయే రోజుల్లో వర్షాకాలం వస్తే హనుమకొండ మునగకుండా ఉండటానికి నాలాలు, కుంటలు, చెరువులు, కబ్జాలైన వాటిని వీటన్నిటిని కూడా బయటికి తీయటానికి అనేది నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిలో పనులు జరుగుతున్నాయి. నయీంనగర్ బ్రిడ్జ్, రాజాజీ నగర్ బ్రిడ్జ్ ఇవన్నీ కూడా ఈ 15వ తారీఖు వరకు తీసేయాలనుకుంటున్నాం. హనుమకొండ ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఈ బ్రిడ్జ్లు ఇవన్నీ తీసేసిన తర్వాత 90 రోజుల నుంచి 100 రోజుల మటుకు సమయంలో ఈ కన్స్ట్రక్షన్ పడుతుంది. ఆ సమయంలో ట్రాఫిక్ డైవర్షన్ అనేది ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు మీకు అనౌన్స్ చేస్తారు. మీరు అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉన్నది. రాబోయే వర్షాకాలం లోపు ఎవరింటికి నీళ్లు రాకుండా ఉండే విధంగా చేసేటానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగానే నయీంనగర్ చైతన్య కాలేజీ ఏరియాలో వర్క్ని పర్యవేక్షిస్తూ వీలైనంత తొందర ఎక్కువ మ్యాన్ పవర్ పెట్టి, ఎక్కువ మిషనరీ పెట్టి తొందర చేయాలని అధికారులను ఆదేశించడం జరుగుతున్నది. అధికారులు కూడా డే అండ్ నైట్ ఇక్కడ ఉండి దాన్ని తొందర, ఎందుకంటే ఈ సమయం పోతే మళ్ళీ రాదు. ఈ ఎండాకాలంలో మట్టుకే మనం పని చేసుకోగలుగుతాం కాబట్టి తక్షణం వీటి ఇది చేయాలని చెప్పి మేము కూడా ఎవ్రీ వీక్ 2-3 టైమ్స్ ఈ సైట్లని విజిట్ చేసుకుంటూ వర్క్ ఏ స్టేటస్ ఏంది అనేది పర్యవేక్షిస్తాం.